ఆదిలాబాద్లో పులి డెత్ మిస్టరీ వీడింది. నిందితులను పట్టుకోవడానికి ప్రతి అనుమానితుణ్ణి విచారిస్తున్నారు అధికారులు.
కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేటలో పులి మృత్యువాత ఘటన నిందితులను అదుపులోకి తీసుకున్నారు అధికారులు. పులికి సంబంధించిన చర్మం, గోళ్లు, దంతాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితుల చేతి గోళ్ల శాంపిల్స్ తీసుకుని ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించినట్లు తెలిపారు. ఫోరెన్సిక్ నివేదిక అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఆయన పేర్కొన్నారు.
సో ఇప్పుడు వాళ్ళకి నేల్ కూడా తీసుకుంటాము. సో గీర్ ఫారెస్ట్ లో గుజరాత్ లో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. తర్వాత సిబిఐ నెయిల్స్ లో when you de skin me nails లో you will get the skin sample. That is a very crucial evidence. So ఆ నెయిల్స్ కూడా మన నాగ్పూర్ ఒక ల్యాబ్ ఉంది, అక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్ ల్యాబ్ ఉంది, అక్కడ పంపించాము. సో అక్కడి నుంచి రిపోర్ట్ వస్తున్న తర్వాత వెంటనే we will get to know ఎవరెవర్ nail మీద టైగర్ స్కిన్ ఉంది.
కాగజ్ నగర్ కారిడార్ ప్రాంతంలోని పెంచికల్పేట్ రేంజ్ పరిధి ఎల్లూరు అటవీ ప్రాంతంలో పులి మృతదేహం లభ్యం కావడంతో స్థానికంగా కలకలం రేపింది. పులిని చంపడం, దాని చర్మం, గోళ్లు, దంతాలు, మీసాలు ఎత్తుకెళ్లడాన్ని సీరియస్ గా తీసుకున్న ఫారెస్ట్ ఆఫీసర్లు నిందితులను పట్టుకునేందుకు రంగంలోకి దిగారు. బెల్లంపల్లి కేంద్రంగా ఎంక్వైరీ చేసిన ఆఫీసర్లు పలువురిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.